Hi, hello, welcome to N9 Media. Operation Sindoor పై లోక్ సభలో 16 గంటల పాటు సుదీర్ఘంగా జరిగిన చర్చకు మంగళవారం ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చిన సమాధానం ప్రతిపక్షాలు, విమర్శకులు లేవనెత్తిన అనేక ప్రశ్నలకు జవాబివ్వలేకపోయింది. ఎన్డీఏలోని పలువురు నేతలు Operation Sindoor ను సమర్థించడంతో పాటు పనిలో పనిగా కాంగ్రెస్ పైన విమర్శలు సంధించిండ్రు. కేంద్ర హోంమంత్రి Amitshah తో పాటు పలువురు అధికార పక్ష సభ్యులు ప్రతిపక్షాలను పాకిస్తాన్ ఇస్లాం మద్దతుదారులుగా చిత్రీకరిస్తూ హేళన చేశారు. తమను తాము స్వచ్ఛమైన హిందూ జాతీయతావాదులుగా చెప్పుకునే ప్రయత్నాన్ని వాళ్ళు డైరెక్ట్ గానే చేసేశారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశంగా అంతర్జాతీయ సమాజం ఎదుట పాకిస్తాన్ దేశాన్ని దోషిగా నిలిపేందుకు మోడీ ప్రభుత్వం ప్రయత్నించినప్పటికీ కూడా Operation Sindoor తర్వాత ఐఎంఎఫ్, ఏడిబి వంటి ఆర్థిక సంస్థల నుంచి ఆ దేశం ఏ విధంగా రుణాలు పొందిందన్న ప్రతిపక్షాల ప్రశ్నపై కూడా ప్రభుత్వం స్పందించలేదు. అమెరికా సైనిక దినోత్సవం సందర్భంగా Pakistan army chief field marshal Asim Munir కు ఆహ్వానం ఎట్లా వచ్చింది? ఇటీవల Trumph నుంచి ఆయనకు విందు ఆహ్వానం ఎట్లా వచ్చింది అనే ప్రశ్నలకు ప్రభుత్వం వద్ద సమాధానం లేకుండా పోయింది. పెహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్ కు చైనా అందించిన సాయం పైన, ఉగ్రదాడి తర్వాత ఏ దేశం కూడా పాకిస్తాన్ చర్యను ఎందుకు ఖండించలేదన్న అంశం పైన కూడా ప్రభుత్వం వివరణ ఇవ్వలేకపోయింది అనేది మనం అర్థం చేసుకోవచ్చు డైరెక్ట్ గానే. అది కూడా ప్రతిపక్షాలు సంధించిన ప్రశ్నలకు సరైన జవాబు ఇవ్వలేక పిక్కముఖం వేసుకున్న పాలక పక్ష మంత్రులు కాంగ్రెస్ హయాంలో జరిగిన దౌత్య వైఫల్యాలను ఏకరువు పెట్టిర్రు. పెహల్గాం దాడి సమయంలో చోటు చేసుకున్న నిఘా వైఫల్యంపై ప్రతిపక్షాలు వేసిన ఆరోపణలకు ఒక్కరంటే ఒక్కరు కూడా ఒక్క వివరణ కూడా ఇవ్వలేకపోయారు. ఉగ్రవాదులు పర్యాటకులపై కాల్పులు జరిపి ఆ తర్వాత అక్కడి నుంచి ఎట్లా తేలికగా తప్పించుకోగలిగారన్న ప్రశ్నకు కూడా ప్రభుత్వం నుంచి ఎట్లాంటి సమాధానం రాలేదు. పాలకపక్ష సభ్యులు చేసిందల్లా ప్రతిపక్షాలు లేవనెత్తిన చట్టబద్ధమైన ఆందోళనలను తోసిపుచ్చడం మాత్రమే. దాడి జరిగినప్పుడు బైసరన్ లోయలో సరైన భద్రతా ఏర్పాట్లు ఎందుకు జరగలేదు, క్షతగాత్రులకు అత్యవసర వైద్య సేవలు ఎందుకు అందలేదు అన్న ప్రశ్నలకు ప్రభుత్వం నుంచి మౌనం మాత్రమే సమాధానంగా వచ్చింది. ఇక అన్నిటికంటే ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే Operation Sindoor ను నిలిపివేయాలని ఏ ప్రపంచ నేత తనను కోరలేదని చెప్పిన నరేంద్ర మోదీ Trumph పేరును ప్రస్తావించకుండానే దాటేశారు. 2 గంటల పాటు చేసిన ప్రసంగంలో ఆయన పహల్గాం ఉగ్రదాడికి దారితీసిన కారణాలేంటో వివరించలేకపోయాడు కూడా.
ఎంత దారుణం కదా ఇది. అయితే ఇక Operation Sindoor సమయంలో భారత యుద్ధ విమానాలకు జరిగినటువంటి నష్టం పైన ప్రతిపక్షాలు లేవనెత్తినటువంటి ప్రశ్నలకు కూడా మన ప్రభుత్వము సమాధానాన్ని దాటవేసింది. ఇలా ప్రశ్నించినందుకు పలువురు ఎన్డీఏ నేతలు ప్రతిపక్షాలను ఎగతాళి కూడా చేసినారు, బెదిరించారు కూడా. ప్రతిపక్ష నాయకులను పాకిస్తాన్ మద్దతుదారులుగా ముద్ర వేశారు కూడా. ప్రతిపక్షం సంధించిన ప్రశ్నకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సరైన సమాధానాన్ని ఇవ్వలేకపోవటం ఆశ్చర్యం. ప్రతిపక్షాలు తప్పుడు ప్రశ్న వేశారంటూ నిందించడం ఇంకా ఆశ్చర్యం. మొత్తం మీద Operation Sindoor లో భారత్ కు కొంత నష్టం జరిగిందనే వాదనతో ఆయన ఏకీభవించినట్లే కనిపించారు. అంతిమంగా ఫలితమే ముఖ్యమని చెప్పుకొచ్చారు. ఏప్రిల్ 22, జూన్ 17 మధ్య కాలంలో ట్రంప్, మోడీ మధ్య ఎలాంటి ఫోన్ సంభాషణలు జరగలేదని విదేశాంగ మంత్రి జైశంకర్ గతంలోనే చెప్పారు. Operation Sindoor సమయంలో అనేక దేశాల నేతలు ప్రధానికి ఫోన్ చేశారని, మధ్యవర్తిత్వం ప్రసక్తే లేదని మోడీ వారికి స్పష్టం చేశారని కూడా తెలిపారు. జైశంకర్ గతంలో చెప్పిన విషయాలని మోడీ మంగళవారం సభలో పునరుద్ఘాటించారు. ప్రభుత్వం సరిగా వ్యవహరించి ఉంటే రెండు దక్షిణాసియా దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదరడానికి తానే కారకుడినని ట్రంప్ ఎందుకు చెప్పుకుంటారని ప్రతిపక్షాలు ప్రశ్నించాయి. వాస్తవమే కదా ఇదైతే. ట్రంప్ అబద్ధాలు ఆడుతున్నారని చెప్పాల్సిందిగా లోక్ సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రధానిని సవాలు చేశారు. అయితే ప్రభుత్వం తన సమాధానంలో ఆ విషయాన్నే ప్రస్తావించకపోవడం అనేది ఇక్కడ ఆశ్చర్యకరం. ఇక ఆ తర్వాత పహల్గాం దాడిలో పాల్గొన్నటువంటి ముగ్గురు ఉగ్రవాదులను జూలై 28వ తేదీన ఉమ్మడి సైనిక చర్యలో మట్టుబెట్టామని కేంద్ర హోంమంత్రి Amitshah ప్రకటించి అధికార పక్షంలో ఉత్సాహాన్ని నింపారు. అయితే పహల్గాం దాడిపై ప్రతిపక్షాలు లేవనెత్తిన పలు ప్రశ్నలు, సందేహాలకు ప్రభుత్వం నుంచి విశ్వసనీయ సమాధానం అయితే లభించలేదు. పాలకపక్ష సభ్యులు తమ ప్రసంగాలలో ప్రతిపక్షాలపై ఎదురుదాడి చేసేందుకే ఎక్కువగా ప్రయత్నించారు. భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ కుదరడానికి తానే కారకుడినంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే చేసిన ప్రకటనలపై ప్రధాని మోదీ తన సమాధానంలో ఏమాత్రం పెదవి విప్పలేదు. కాల్పుల విరమణపై భారత కంటే అమెరికా ముందుగా ఎందుకు ప్రకటన చేయాల్సి వచ్చిందో కూడా ఎవరు వివరించలేదు. మోడీ, షా, జైశంకర్, రాజ్నాథ్ వీరిలో ఎవరు ప్రతిపక్షాల సందేహాలను నివృత్తి చేసిన పాపాన పోలేదు. అంటే ఇక్కడ ఎంత ఆశ్చర్యంగా ఉన్నాయి పరిస్థితులు భారతదేశంలో అన్నది మనమే అర్థం చేసుకోవచ్చు.